వాస్తవం, గుట్టలకు లేదా ప్లాట్లుగా చేసినటువంటి పొలాలకు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి రైతు బంధు ఇవ్వడంలో ఏమాత్రం కూడా న్యాయం లేదు. కానీ ప్రత్యేకంగా ఈ ఆదిలాబాద్ జిల్లా పరిస్థితి, 30 సంవత్సరాల ఆసామి కూడా కొన్ని జిల్లాలలో ఎకరం భూమి ఉన్నటువంటి ఆసామికి సమానంగా సరిపోడు. అమ్ముదామంటే ఎకరానికి 1,00,000 రూపాయలు రావు. పంట పండిద్దామంటే దాంట్లో ఖర్చులన్నీ పోయి 10,000 రూపాయలు మిగిలేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఆ యొక్క ఆలోచనను దృష్టిలో పెట్టుకొని ఈ జిల్లాకు ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఎగ్జంప్షన్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటే బాగుంటది. మరి అదేవిధంగా చర్చ ఒక కార్యక్రమం పేరు మీద, రైతు భరోసా పేరు మీద అయినప్పటికీ ఈ రాష్ట్ర కేబినెట్ లో కీలకమైనటువంటి మంత్రులు, గౌరవ మంత్రులు వేదిక మీద ఉన్నారు కాబట్టి నేను ఈ విషయాన్ని శాసనసభలో కూడా చెప్పి, రైతు బంధు పేరు మీద రైతులను మోసం చేసి మిగతా ఒక్క రూపాయి కూడా సబ్సిడీ రాలేదు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రైతులు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పావలా వడ్డీ పథకానికి అర్హులైనవి. కానీ నా తెలంగాణ రాష్ట్ర రైతులు మాత్రం పావలా వడ్డీకి ఇప్పటికీ 9 సంవత్సరాలు కూడా చిల్లీలు గవ్వ కూడా వడ్డీ రాయితీ రాలేదు. డ్రిప్ ఇరిగేషన్ లేదు, స్ప్రింక్లర్లు లేవు. ఈ విషయాల మీద గౌరవ పెద్దలు మీరంతా కూడా దృష్టి పెట్టాలి. ఏదైతే ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి గొప్ప మాట ఉందని, గత ప్రభుత్వానికన్నా భిన్నంగా మా ఆలోచన ఉంటుందని చెప్పారు కాబట్టి ఆ రకమైనటువంటి రైతులకు గొప్పగా సాయం చేసే విధంగా మీరు ముందుకు కదలాలా. ఆర్థికంగా ఉంటే మిగతా విషయాలలో కోతలు పెట్టండి. మిగతా విషయాలు బడా బడా పారిశ్రామికవేత్తలు, ఉదాహరణకు మనం చూస్తాం, ఈ రోజు 10,000 కోట్ల రూపాయల పారిశ్రామికవేత్త కూడా సబ్సిడీ ఇచ్చేటప్పుడు మనం కోతలు పెడతలేము. కానీ రైతు విషయానికి వచ్చే వరకంటే 20 ఎకరాలు ఉన్నటువంటి రైతు గురించి ఆలోచిస్తే కొంత బాధాకరమైనటువంటి విషయం. వందల వేల కోట్ల రూపాయలు పారిశ్రామిక రంగంలో సబ్సిడీలు ఇస్తున్నప్పుడు ఆ రోజు మరి 1000 కోట్ల ఫ్యాక్టరీ వాడికి కొంత తక్కువ ఇయ్యాలా, 50 కోట్ల ఫ్యాక్టరీ వాడికి ఎక్కువ ఇయ్యాలన్న ఆలోచన ఏ రకంగా ప్రభుత్వానికి అయితే లేదో రైతుల కూడా గురించి కూడా కొంత ఉదారంగా ఆలోచించాలని అన్ని విషయాలు మీకు తెలుసు. మేము ఎక్కువ రాజకీయ పరమైనటువంటి అంశాలను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే గౌరవ పెద్దలు మీకున్నటువంటి అనుభవం చాలా అపారమైనటువంటి అనుభవం. మీ అనుభవం ముందర మాకేమి పెద్ద అనుభవం లేదు. ఏది ఏమైనా రైతులకు న్యాయం చేసే విధంగా మీ ఆలోచనలు ఉండాలని రైతులందరి తరఫున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.